ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన చీనాబ్ బ్రిడ్జ్ను ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల 6న జాతికి అంకితం చేయనున్నారు. అనంతరం కాట్రా శ్రీనగర్ వందే భారత్ సర్వీస్ను ప్రారంభించనున్నారు. కశ్మీర్ పర్యాటకానికి ఇదొక గేమ్ చేంజర్గా మారనుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇంజనీరింగ్ అద్భుతమైన చీనాబ్ బ్రిడ్జ్ విశేషాలను ఈ కథనంలో తెలుసుకుందాం.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ తొలిసారి జమ్మూ కాశ్మీర్ పర్యటనకు వెళ్లనున్నారు. ఈ నెల 6న ప్రధాని చీనాబ్ రైల్వే వంతెనను జాతికి అంకితం చేయనున్నారు. అనంతరం కాట్రా శ్రీనగర్ వందే భారత్ సర్వీస్ను జెండా ఊపి ప్రారంభించనున్నారు. ఈ మేరకు ప్రధానమంత్రి కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. కాట్రాలో 46,000 కోట్ల విలువైన పలు అభివృద్ధి ప్రాజెక్టులను ప్రధాని ప్రారంభిస్తారని తెలిపింది. చీనాబ్ వంతెనను ఆర్కిటెక్ట్ అద్భుతంగా పీఎంఓ అభివర్ణించింది. జమ్మూ శ్రీనగర్ మధ్య అనుసంధానాన్ని మరింత మెరుగుపరుస్తుందని వెల్లడించింది. నూతన వందే భారత్ సర్వీస్ ద్వారా కాట్రా శ్రీనగర్ మధ్య ప్రయాణ సమయం 3 గంటలు తగ్గుతుందని పేర్కొంది. ప్రధాని ప్రారంభించే ప్రాజెక్టుల్లో 43,780 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన Udhampur Srinagar Baramulla railway link project ఒకటని పీఎంఓ పేర్కొంది. కశ్మీర్ లోయను దేశంలోని ఇతర ప్రాంతాలతో ఏడాది పొడవునా అనుసంధానించేందుకు ఈ రైల్వే లింకు ప్రాజెక్టు వీలు కల్పిస్తుందని వివరించింది. తద్వారా కశ్మీర్ ముఖచిత్రం మారిపోవడంతో పాటు ఆర్థిక సామాజిక పురోగతి చోటు చేసుకుంటుందని తెలిపింది. సరిహద్దుల్లోని ప్రాంతాలకు రవాణా సౌకర్యాన్ని కల్పించేందుకు వివిధ రహదారి ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేయడంతో పాటు ప్రారంభోత్సవాలు చేస్తారని పీఎంఓ తెలిపింది. కాట్రాలో 350 కోట్ల వ్యయంతో నిర్మించే Shri Mata Vaishno Devi institute of medical excellence కూడా ప్రధాని శంకుస్థాపన చేస్తారని వెల్లడించింది. రియాసీ జిల్లాలో నిర్మించే తొలి వైద్య కళాశాల ఇదేనని వివరించింది. కశ్మీర్ను దేశంలోని మిగతా ప్రాంతాలతో అనుసంధానించేందుకు కేంద్ర ప్రభుత్వం ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లింకు ప్రాజెక్టును చేపట్టింది. అందులో భాగంగా చీనాబ్ నదిపై ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనను నిర్మించారు. నదీ గర్భం నుంచి 359 మీటర్ల ఎత్తులో ఈ వంతెనను నిర్మించారు. ప్యారిస్లోని ప్రఖ్యాత ఐఫిల్ టవర్తో పోలిస్తే చీనాబ్ రైల్వే వంతెన ఎత్తు 35 మీటర్లు ఎక్కువగా ఉంటుంది. ఈ రైల్వే వంతెన నిర్మాణానికి 28,660 మెగాటన్నుల స్టీల్ను ఉపయోగించారు. -10 డిగ్రీల సెల్సియస్ నుంచి 40 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రత నమోదైనా తట్టుకునేలా ప్రత్యేకమైన స్టీల్ను వినియోగించారు. చీనాబ్ రైల్వే వంతెన మొత్తం పొడవు 1.31 కిలోమీటర్లు కాగా నిర్మాణానికి 1486 కోట్ల రూపాయలు వెచ్చించారు. గంటకు 266 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినా భూకంపాలు సంభవించినా తట్టుకునేలా చీనాబ్ రైల్వే వంతెనను నిర్మించారు. దీని వెనకాల ఇంజనీరింగ్ అధికారుల దశాబ్దాల శ్రమ ఉందని అధికారులు తెలిపారు. గతేడాది ఈ వంతెనపై లోకల్ ట్రైన్తో ట్రయల్ రన్ నిర్వహించగా ఈ ఏడాది ఆరంభంలో వందే భారత్ రైలును కూడా నడిపించారు.
మరోవైపు కాట్రా శ్రీనగర్ మధ్య నడిచే వందే భారత్ రైలును ప్రత్యేకంగా రూపొందించారు. కశ్మీర్ లోయలోని అతి శీతల వాతావరణ పరిస్థితులను తట్టుకునేలా ఈ వందే భారత్ రైలు రూపొందించారు. నీరు గడ్డకట్టకుండా ఉంచేలా అత్యాధునిక హీటింగ్ వ్యవస్థలను ఇందులో ఏర్పాటు చేశారు. వాస్తవానికి చీనాబు వంతెనను ప్రధాని నరేంద్ర మోదీ ఏప్రిల్ 19న ప్రారంభించాల్సి ఉండగా అనివార్య కారణాల వల్ల అది రద్దయింది. ఆ తర్వాత 3 రోజులకే పహల్గాంలో ఉగ్రదాడి జరిగింది. Udhampur Srinagar Baramulla railway link project మొత్తం పొడవు 272 కిలోమీటర్లు. 119 కిలోమీటర్ల మేర ప్రయాణం సొరంగాల గుండా ఉంటుందని రైల్వే అధికారులు తెలిపారు. ఇందుకోసం 36 సొరంగాలను, 943 వంతెనలు నిర్మించామని వెల్లడించారు. 12.77 కిలోమీటర్ల పొడవుండే T50 అనే సొరంగం దేశంలోని అతిపెద్ద టన్నెలని చెప్పారు. ప్రయాణికుల రక్షణ కోసం సొరంగాలలో సీసీటీవీ కెమెరాలు అమర్చామని చెప్పారు. ప్రమాదాల సమయంలో ప్రయాణికులను తరలించేందుకు ఎస్కేప్ టన్నెల్స్ ను నిర్మించామని వెల్లడించారు. కశ్మీర్ పర్యాటకానికి Udhampur Srinagar Baramulla railway link project ఒక గేమ్ చేంజర్ గా మారనుందని నిపుణులంటున్నారు. ఏడాది పొడవునా సైనికులు, వస్తు రవాణాకు ఆటంకాలు ఉండవని చెబుతున్నారు. కశ్మీర్ లోయలో యాపిళ్లు పండించే రైతులు ఒకరోజు వ్యవధిలోనే తమ ఉత్పత్తులను ఢిల్లీకి చేరవేసే వీలుంటుందని అంటున్నారు.